అందరికీ నమస్కారం. కొందరు అన్నయ్యలు అక్కయ్యలు తెల్లెంటికలకి అట్లనే ఎంటికలు ఊసిపోతున్నాయి, ఏమైనా సొల్యూషన్ తెలిస్తే చెప్పండి అన్నారు. 2-3 వర్షాలు పడ్డాయి కదా, మా పొలంలో అయితే గుంటగలగర మొక్కలు చాలా పెరిగినాయి. దీన్ని సంస్కృతంలో బృంగరాజ్ అని పిలుస్తారు. పల్లెటూరులో ఉండేటోళ్ళకి చాలా మందికి తెలుసు, కానీ మన కండ్ల ముంగట ఎప్పుడు కనబడుతుంది కాబట్టి లెక్క చేయరు. ఈ ఆకును తెంపి మంచిగా కడిగి దంచి 100 గ్రాముల నువ్వుల నూనె, 100 గ్రాముల కొబ్బరి నూనెలో దంచి పెట్టుకున్న గుంటగలగరాకును వేసి 2 పొంగులు వచ్చేదాకా మరిగించి దింపేసి చల్లారిన తర్వాత వడకట్టి గాజు సీసాలో నిల్వ చేసుకోండి. వారానికి 2 సార్లు తలకు అప్లై చేయడం వల్ల వెంట్రుకలు ఊడిపోవడం, తెల్ల వెంట్రుకలు తగ్గుముఖం పడతాయి. చుండ్రు సమస్య కూడా కొంతమేరకు తగ్గుతుంది. తలకు మంచిగా మసాజ్ చేసుకోవడం వల్ల ఒత్తిడి నుంచి బయటపడవచ్చు. కొందరు ఈ నూనె వాడుర్రి, ఆ నూనె వాడుర్రి, మీ జుట్టు మోకాళ్ళకు మించి పెరుగుతుంది అంటే నమ్మకండి. మన జుట్టు పెరుగుదల అనేది జెనెటిక్స్, మనం తింటున్న తిండి, జీవన విధానంపై ఆధారపడుతుంది. మనకున్న టెన్షన్లకి ఉన్నెంటికలు ఊసిపోతున్నాయి కాబట్టి టైంకు తిందాం, అల్లార పెట్టుకోవద్దు, ఉన్న దాంట్లో సంతోషంగా బతుకుదాం.